ఏంది? ఆ బైబిల్ తీసుకో.
అది పట్టు.
ఓయ్, ఎవరమ్మా నువ్వు? ఏంది యాడికి పోయొచ్చు నువ్వు? ఏందబ్బాయ్యా నువ్వు అసలు ఏం డబ్బులకు పోయారు మీరు?
చర్చి పక్కన ఒక ఇల్లు ఉంటుంది చూడు.
బిడ్డ బాగానే ఉన్నావుగా, పిల్లలు భయపడుతున్నారు.
నేను పట్టుకో, నువ్వు పో, పట్టుకో, నువ్వు వెళ్ళు, తిను, నువ్వు తినుకో.
హాస్పిటల్కి పోదామా అమ్మమ్మ? హాస్పిటల్కి వెళ్దామా?
మా ఆమె ఎన్నే ఉంది అమ్మాయిలాలా, ఏనే ఉంది మా ఆవిడ,
ఏడా మీ ఆమె
ఏనే ఉంది మా ఆవిడ. పిల్లోడు ఉద్యోగం చేసే పిల్లోడు కూడా పోయిందమ్మా. నా పోలీసు ఉద్యోగం చేసి సుఖం లేదమ్మా, పోలీసు ఉద్యోగం చేసి సుఖం లేదమ్మా, పిల్లోడు లేడమ్మా.
అమ్మా ఏంటి
ఏం పోలీసు ఉద్యోగం చేసినావు? ఏమవుతున్నావు నాకైతే పోలీసు ఉద్యోగం చేసినావా? ఏం కాదులే, ఏం కాదు. ఏమైంది నీ పిల్లోడికి? అయిందేందో ఆలోచిస్తాను, ఏమీ లేదు,
అవునాయనా
బైబిల్ పట్టుకో, బైబిల్ తీసుకుని అమ్మా, బైబిల్ పట్టుకో,
ఏం కాలేదమ్మా. ఏంటి ఏం కాలే, పడుకో.
ఎవరు?
నుంచో,
దా బయటికి వెళ్తారా? మీ ఇంటికి పోదా. మీ ఇల్లు ఏడని అన్నావుగా, పోయేద్దా. పా,
నుంచో,
మీ ఇంటికి పోయేద్దాం పా. ఇంత మీ ఇంటికి పోయి చూసొద్దాం పా ఒకసారి. ఏడ చూపిద్దాం మాకు?
చిన్నగా చిన్నగా.
రఘునాథ్ పోవడం అట. అంటే అసలు ఎవరు నువ్వంటే, నిజంగా మా అక్క పేరు సావిత్రి తెలియదా అమ్మాయ నీకు అని వింత వింత ఎక్స్ప్రెషన్స్ పెట్టుకుంటా ఇక ఏడుస్తుంది. ఇంకో వీడియో తీసిండు అన్న, భయం వేసింది ఇక. అసలు రావట్లేదుగా. చూద్దాం అసలు ఆడి పోతే
మమ్మీ నా చేతులు వణుకుతున్నాయి.
ఏం కాదు ఏం కాదు, మన మమ్మీ మన అది ఆంటీ మరి చూసినా ఇల్లు ఇల్లు కొత్తగా కడుతున్నారు.
ఏం కాదు నాన్న, అమ్మమ్మే. ఉన్నారు ఇక్కడ
ఆహా, ఇల్లు కొత్త ఇల్లు ఇది, ఇంకా గృహప్రవేశం కూడా
ఎవరు ఉండట్లేదు.
ఇప్పుడే కట్టారు.
చేయలే ఇల్లు.
ఎవరింట్లో ఉంది ఇప్పుడు?
ఎవరిల్లు ఇది? ఎవరిల్లు
ఎవరింటికి వచ్చినా తెలుసా?
చెప్పు చెప్పు సమాధానం. సైలెంట్గా ఉంటాను కాదు, చెప్పాలి నువ్వు చెప్పాలి. ఎవరిలోకి వచ్చిందో తెలుసా? ఒకవేళ వస్తే హలో, ఎవరిలోకి వచ్చిందో తెలుసా? ఎంత ప్రార్థన చేసుకుందో తెలుసామా? ఎంత వాక్యం విని తెలుసా? ఏం సంగతి అర్థమవుతుందా? చెప్పాలి నువ్వు సమాధానం చెప్తేనే. ఇప్పుడు ఈ నువ్వు యాడికి పోవటానికి వీలు లేదు.
ఏయ్ కూర్చో,
కూర్చో కూర్చో. తెలుసా యేసుక్రీస్తు ప్రభు తెలుసా?
యాడికి పోతటం?
తెలుసా నీకు తెలుసా? ఏసే తెలుసా? చెప్పాలి సమాధానం. చూడు పైకి చూడు, పైకి చూడమ్మా, పైకి చూడు. ఏం కావాలి చెప్పు నాకు చెప్పు, నేను తీర్తు నేను తీర్తు చెప్పు, నేను తీర్తు చెప్పు. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి? పోలీసే ఇంగ్లీష్ వచ్చా? ఇంగ్లీష్లో అడిగానా? ఏం కావాలి, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు, తీర్చా బాబు చెప్పు, ఏం కావాలి చెప్పు, చెప్పాలి, భయపడట్లేదు, చెప్పు చెప్పు చెప్పు, ఏం కావాలి చెప్పు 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 చెప్పు, చెప్పాలి. వెంకటేశ్వర గారు నీ పేరు? చెప్పాలి చెప్పాలి. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
బైబిల్ ఓపెన్ చేయనా?
రక్తము, యేసు రక్తము, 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
యాడికి?
దేవునికి మహిమ కలుగును గాక. యేసు రక్తము అను అను ఎల్లు కానీ యేసు రక్తం అను అను ఒకసారి అను అను నీ నోటి నుంచి అనాలి యేసు రక్తం అను.
నీ నోట్లో నుంచి
ఆ ఏడుద్ది కానీ అన్నాక ఏడు అను, ఏసు రక్తం అనాలి. చెప్పాలి, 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 తొందరగా టైం అవుతుంది, పడుకోవాలి వెళ్ళి. ఏసు రక్తం అను, ఏసు రక్తం అను, అను,
అను, యేసు రక్తమే జయమను, యేసు రక్తమే జయమను.
అను అంటావు. ఏసు రక్తమే జీవనం, ఏసు రక్తమే జీవనం. నువ్వు పోవటానికి వీల్లేదు, నువ్వు అన్న తర్వాత పంపించేది నేను. ఏసు సరే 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 కొడతావా?
అప్పుడు
దేవుని సేవకుని, దేవుని బిడ్డలో నువ్వు వచ్చింది దేవుని బిడ్డలోకి, అర్థమవుతుందా? నువ్వు వచ్చింది దేవుని బిడ్డలోకి. ఏం కాదు కానీ ఏసు రక్తమేను, ఏసు రక్తమే జీవనం, ఏసు రక్తమే జీవనం.
అను అను సర్లే సర్లే అను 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 అను. ఏసు రక్తమే జీవనం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జీవనం, ఏసు రక్తమే జీవనం అనాలి. ఏసు రక్తమే జీవనాలి అనాలి. ఏసు రక్తమే జీవనాలి, ఏసు రక్తమే జీవనాలి. ప్రార్థన చేద్దాం చేద్దాం చేద్దాం. ఏసు రక్తమే జీవనాలి. ఎస్తేరమ్మ గారు, ఏసు రక్తమే జీవనాలి, ఏసు రక్తమే జీవనం అనాలి. ఏసు రక్తమే జీవనం అను. ఏసు రక్తమే జీవనం, ఏసు రక్తమే జీవనాలి. సరే సరే అంటే వెళ్ళిపోతాం మేము, వెళ్ళిపోతాం, నేను కూడా పంపించేస్తాం. ఏసు రక్తమే జీవనం అనాలి, ఏసు రక్తమే జీవనాలి. ఆకలి అవుతుందా? సరే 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 సరే. ఏసు రక్తమే, ఏసు రక్తమే జీవనం అనాలి అనాలి. ఏసు రక్తమే జీవనాలి, ఏసు రక్తమే జీవనాలి, ఏసు రక్తమే జీవనాలి అనాలి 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 అనాలి. అంటున్నావా? అంటున్నావా? పైకను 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 అను అను అను. మంచి మాటే అను. ఏసు రక్తమే జీవనాలి అను. ఏసు రక్తమే జయం.
మంచిది బాబు అసలు అక్కడ ఉన్నాయి, గ్లాస్లో ఉన్నాయి మంచిది అసలు అక్కడ ఉన్నాయి, అక్కడ మిషన్ మీద.
కొన్ని మంచి. ఏసు రక్తమే జయం అనాలి. ఏసు రక్తమే జయం అనాలి. మంచిలా ప్రార్థన చేస్తా అను.
నేను ఎవరిని?
తెలియదా?
నేనెవరో తెలుసా? ఇటు చూడు, నాకెళ్ళి చూడు, ఇటు చూడు నాకెళ్ళి. నేను ఎవరిని? ఎవరిని చెప్పు,
అంటే నన్ను కాదు అడిగేది, నువ్వు చెప్పు. సరే, మంచిది,
మంచిది తాగు.
తెలియదా నేను?
కొన్ని మంచిది. తాగు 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 ఏడు తాగు.
ఎందుకు ఏడవటం ఎందుకు ఏడవటం ఎందుకు? తాగు, మంచిది తాగు.
గుర్తు వస్తాను ఏమన్నా?
ప్రార్థన చేద్దాం ఒకసారి. గ్లాస్ తీసుకుంటాం. రాత్రికాల సమయంలో మీరు నాకు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ప్రార్థిస్తుండగా మీరు విడుదల కలిగించండి, మీ కృపను అనుగ్రహించిన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. యేసు నామములో నాయన తండ్రి, ఈ బిడ్డలో ఉన్న ప్రతి దురాత్మ శక్తులు, చీకటి శక్తులు యేసు నామములో లయమైపోవును గాక తండ్రి.
అవును.
మీ కృప కలుగును గాక.
కలుగును.
ఈ రాత్రి నాయన తండ్రి మీ సేవకుడిగా మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను ప్రార్థిస్తుండగా ప్రభువా, నిష్కల్మషమైన నిర్దోషమైన మీ రక్తంతో కడిగిన ప్రభువా, నీ రాజ్యానికి వారసులుగా చేసిన ఈ కుమార్తెని బట్టి పీడిస్తున్న ఆయన తండ్రి, దురాత్మ ఎలాంటిదో అది ఎట్టిదో మాకు తెలియదు కానీ ప్రభువా,
అవును అవును, కడగండి. అవును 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 ప్రభు, అవును అవును ప్రభు, అవును ప్రభు.
ఈ రాత్రి నాయన తండ్రి ఈ క్షణమే ఇప్పుడే ప్రభువా ఈ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా.
జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో,
ఈ రాత్రి మీరు జ్ఞాపకం చేసుకోనండి.
జ్ఞాపకం చేసుకో.
ఇగో మరి అన్నడు కూడా ఏ దురాత్మ చీకటి శక్తి ఆలోచనలు కూడా ఈ బిడ్డ దరి చేరకుండా యేసు నామములో మీ కృపను మీ అగ్ని కంచెను కావలిగా ఉంచి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభు నాయన తండ్రి, యోబు చుట్టూ అగ్ని కంచెను వేసినట్టు, యోబు కుటుంబం చుట్టూ అగ్ని కంచెను వేసినట్టు ప్రభా, ఈ బిడ్డ చుట్టూ ఈ కుటుంబం చుట్టూ అగ్ని కంచెను వేయండి. ప్రభు నాయన తండ్రి, ఇదిగో ఇబ్బంది పెడుతున్న దురాత్మ మీకు తెలుసునైనా, ఇదిగో తండ్రి దానికి శక్తి లేదని, అయ్యా దానికి నాయన తండ్రి ఎదిరించే శక్తి లేదని, పోరాడే శక్తి లేదని వాటికి కూడా తెలుసునైనా మీ నామం పలుకుటకే వాటికి భయం నాయన. మీకు స్తోత్రాలు. యేసు నామం ఈ రాత్రికాల సమయంలో ప్రభువా ప్రార్థిస్తుండగా మీ కృప చూపించండి, మీ కృప చూపించండి అయ్యా, స్వస్థపరచండి ప్రభువా, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
స్తోత్రం.
ప్రతి విధమైన చీకటి శక్తి నుంచి యేసు నామంలో ఈ బిడ్డను విడుదల కలిగిస్తున్న ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తుండగా అయ్యా సర్వశక్తి కలిగిన మీ నామము, మీ నామమందు దయ్యాలు మోకరిస్తేనే మీరు వాక్యం సెలవిచ్చారు ప్రభా.
అవును స్తోత్రం.
యేసు నామములో గడగడలాడుతూ పారిపోతాయని మీరు వాక్యం సెలవిచ్చారు ప్రభా. ఇదిగో నిర్దోషమైన మీ రక్తం చేత కడగబడి మీ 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 అందు విశ్వాసం ఉంచబడిన ఆయన తండ్రి, మీ సన్నిధిలో నాయన తండ్రి నమ్మకంగా ఉంటున్న ఇస్తరం గారిని జ్ఞాపకం చేసుకున్నది. ఇది మీ శరీరం నాయన, మీరు అరిచేతుల్లో చిక్కున్న శరీరం ప్రభు. ప్రభా మీ అందమైన మీ రూపాన్ని ఇచ్చిన ఈ శరీరం ఇస్తరం గారిది నాయన తండ్రి ప్రభా. ఇదిగో దేని చేత బంధించబడి దేని చేతనైనా తండ్రి ఇదిగో బాధించబడుతుందో మాకైతే తెలియదు కానీ ప్రభా, సర్వం ఎరిగిన సర్వాంతర్యామి మీరు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి నాయన తండ్రి మీ కుమార్తెను నాయన తండ్రి మరొక్కసారి మీ చేతులకు అప్పచెప్తున్న ప్రభా, మీరే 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 నాయన తండ్రి ముందు వెనుక ఆవరించిన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ కృప కలుగును గాక తండ్రి. అద్భుతాన్ని చేయండి, ఆశ్చర్యం చేయండి, అనేకులు ఎదురు సాక్షిగా నిలబెట్టుకున్నామని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. వందనాలు.
వందనాలయ్యా.
ఎవరు? నేను ఎవరు? ఎవరు? నేను ఎవరు?
అయ్యగారు.
అన్నదనమా? దా ఇట్లా కూర్చో, మంచి చెప్పుకోండి. దా, ఏ సంగతి? నీ పేరేంటి? నీ పేరేంటి? ఏం పేరు? ఏ పేరు?
ఆ? నీ పేరేంటమ్మా? ఏ పేరు? ఏ పేరు?
నా పేరు ఎస్తేరమ్మ గారు, మాది కల్లూరే.
ఆ, ఓకే, దా ఇక్కడ కూర్చో, పడుకో, రెస్ట్ తీసుకో. అన్నం తిన్నావా? ఏం కూర? ఏం కూర?
శ్రీకన్న.
చికెనా? మరి పిల్లలు తిన్నారు నీతో పాటే? ఆ, తినలేదా?
తినలే.
నువ్వే తినేసిన మొత్తం?